కర్కాటక రాశి వారికి ఎదురు చూస్తున్న రాజయోగం సెప్టెంబర్ 20, 21 తేదీల్లో వీరికి ముక్కోటి దేవతల అనుగ్రహంతో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు అసలు నమ్మలేరు కర్కాటక రాశి వారికి ఈ విధమైన అదృష్టం కలగబోతోంది అని మీరు ఎప్పుడు కూడా కలలు కూడా ఊహించలేరు. కర్కాటక రాశి వారికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది సెప్టెంబరు 20, 21 తేదీల్లో వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి జీవితం ఈ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి మార్పులు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3 పాదములు మరియు ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారందరూ కూడా కర్కాటక రాశికి చెందుతారు. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న రాజయోగం కలగబోతూ ఉంది. ముఖ్యంగా సెప్టెంబరు నెల 20, 21 తేదీల్లో వీరికి ముక్కోటి దేవతల అనుగ్రహంతో వీరికి అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. వీరు కోరుకున్న జీవితం వీరికి ప్రాప్తిస్తుంది. అసలు కర్కాటక రాశి వారికి ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విధాలుగా అనుకూలత కనిపిస్తుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. ఉన్నత స్థానాలను అధిరోధిస్తారు. చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురైన వాటిని అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఒక వ్యవహారంలో కీలకమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. ఈ సమయంలో మీకు ఆర్థిక ధనలాభం అయితే కలగబోతుంది. కొందరు వ్యక్తుల ప్రవర్తన లేదా సంఘటన అనేది మీకు చాలా బాధను కలిగిస్తుంది. ఆదిత్య హృదయం చదవడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఒక ముఖ్యమైన పనిని విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆటంకాలు పెరగకుండా చూసుకోవాలండి. ముందు చూపుతో వ్యవహరించినట్లయితే సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలను అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాలలో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలని సూచన. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే సమయంలో తొందరపాటు అనేది వీరికి అసలు పనికిరాదు.
మీకు ముఖ్యంగా ఈ వారాంతంలో ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. శ్రీ లక్ష్మి ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులను అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో ఈ సమయాల్లో అంతా కూడా మేలు కలగబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. అంతేకాకుండా వీరు ఏవైనా కోర్టు కేసుల్లో కనుక ఇప్పటి వరకు కూడా సతమతం అవుతూ ఉంటే కనుక ఈ సమయం వీరికి అన్నీ కూడా అనుకూలమైనటువంటి వాతావరణం అనే చెప్పవచ్చండి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ ఏడాది అంతా శని కుంభస్థానంలో 8వ ఇంట్లో, రాహు మీనరాశిలో 9వ ఇంట్లో మరియు కేతువు కన్యా రాశిలో 3వ ఇంట్లో సంచరిస్తారు. సంవత్సర ప్రారంభంలో బృహస్పతి మేషరాశి 10వ ఇంట్లో సంచరిస్తాడు మరియు మే 1వ తేదీన వృషభ రాశిలో 11వ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. ఈ రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఏడాది అంతా కూడా సామాన్యంగా ఉంటుంది, అనుకూలంగా కూడా ఉంటుంది. గురువు గోచరం 10వ ఇంట్లో మారడంతో, శని గోచరం 8వ ఇంట్లో ఉండడంతో వ్యాపారంలో పెద్దగా పురోగతి అనేది కనిపించకపోయినప్పటికీ కూడా వ్యాపార అభివృద్ధికి చేసే ప్రయత్నాల్లో ఆటంకాలు ఏర్పడడం వలన చాలాసార్లు నిరాశకు మీరు ఇప్పటివరకు కూడా లోనై ఉంటారు. అంతేకాకుండా మీరు చేసే ప్రయత్నాలను చులకనగా చూసేవారు మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడేవారు కూడా ఎక్కువ అవడం వలన మీరు చేసే ప్రయత్నాలు సరైనవో కావో అనే అనుమానానికి మీరు గురి అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మీ రంగంలో అనుభవజ్ఞుల సహకారం లభించడం వలన ప్రయత్నాలు అనుకూలంగా కొనసాగిస్తుంటారు. గురుదృష్టి మరియు శని దృష్టి రెండవ ఇంటిపైన ఉండడం వలన సమయంలో వ్యాపార సంబంధ ఆదాయ వ్యయాలు సామాన్యంగా ఉంటాయి. దానికి కారణం వ్యాపార అభివృద్ధిలో ఆటంకాలు ఏర్పడడానికి మీ యొక్క ఆర్థిక పరిస్థితి కూడా ఒక కారణం అవుతుందని సూచన. ఈ సమయంలో నిరాశకు లోను కాకుండా మీ ముందు ఉన్నటువంటి అన్ని అవకాశాలను కూడా వినియోగించుకోవడమే మీకు మేలు. గురువు గోచరం 11వ ఇంటికి మారడంతో పరిస్థితిలో గణనీయమైన మార్పులు చోటు చేసుకుంటాయి. గత కొంతకాలంగా మీరు చేసిన ప్రయత్నాలు ఫలించి వ్యాపార అభివృద్ధికి మార్గాలు ఏర్పడతాయి. కొత్త వ్యక్తులతో కానీ కొత్త సంస్థలతో కానీ వ్యాపార ఒప్పందాలు చేసుకుంటూ ఉంటారు. దాని కారణంగా మీ యొక్క వ్యాపారంలో అభివృద్ధి ప్రారంభం అవుతుంది. గతంలో మిమ్మల్ని చులకన చేసిన వారు కూడా ఇప్పుడు మీ సహాయం కొరకు ఎదురు చూస్తారు. ఈ సమయంలో మీ యొక్క ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. వ్యాపార ఒప్పందాల కారణంగా మరియు వ్యాపారం పెరగడం కారణంగా ఆదాయం కూడా పెరుగుతుంది. దాని కారణంగా గతంలో తీసుకున్న లోన్లు కానీ అప్పులు కానీ తిరిగి తీర్చుకోగలుగుతారు. ఈ యొక్క ఆలోచనలు మీ యొక్క సృజనాత్మకత కారణంగా ఈ సమయంలో వ్యాపారం మరింత ముందడుగు వేస్తారు. మీరు ప్రస్తుతం వ్యాపారం చేస్తున్న ప్రదేశంతో పాటు కొత్త ప్రదేశాల్లో వ్యాపారం ఆరంభిస్తారు. ఈ సమయంలో తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అలాగే కొత్త ప్రాంతాల్లో వ్యక్తులను గుడ్డిగా నమ్మవద్దు. కొన్నిసార్లు మీరు అటువంటి వ్యక్తుల కారణంగా మోసపోయే అవకాశాలు అయితే ఉంటాయి. ఈ సంవత్సరం అంతా శని అష్టమ స్థానంలో సంచరిస్తాడు కాబట్టి మీరు వ్యాపార లావాదేవీలతో మరియు వ్యాపార ఒప్పందాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం మంచిది.
తప్పుడు పత్రాలు కానీ తప్పుడు వ్యక్తుల కారణంగా కానీ మీ పేరు చెడిపోవడమే కాకుండా నష్టాలు కూడా ఏర్పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఒప్పందాలు చేసుకునే సమయంలో ముందుగానే అన్ని విషయాలు గమనించి అవసరమైతే అనుభవజ్ఞులు లేదా శ్రేయోభిలాషుల సలహాలు తీసుకుని ముందుకు వెళ్ళడం కూడా చాలా మంచి పని. ఈ కర్కాటక రాశిలో జన్మించినటువంటి ఉద్యోగస్తులకి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. గురువు గోచారం పదవి ఇంట్లో మారడంతో ఈ సమయంలో వృత్తిపరంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ మీరు దానిని ఓపికగా భరిస్తారు. అయితే పదవి ఇంటిపైన శని దృష్టి కారణంగా వృత్తిలో అనుకోని మార్పులు రావడం కానీ లేదా మీరు ఎంత కష్టపడినప్పటికీ సరైన గుర్తింపు రాకపోవడం కానీ జరగవచ్చు. ఈ సమయంలో మీ యొక్క ఓపికను మరియు ఉద్యోగంలో మీ యొక్క నిబద్ధతను పరీక్షించే సంఘటన జరిగే అవకాశం ఉంటుంది. వీలైనంత వరకు మీరు మీ యొక్క పనిని నిజాయితీగా పూర్తి చేస్తే మీకు వచ్చే సమస్యల నుండి బయటపడగలుగుతారు. దాని కారణంగా మిమ్మల్ని అవమానపరచాలని లేదా ఇబ్బందులు పెట్టాలని అనుకునే వారు వెనక్కి తగ్గుతారు. ఈ సమయంలో ఆదాయం కూడా సామాన్యంగా ఉంటుంది. తొమ్మిదో ఇంట్లో రాహుగోచారం కారణంగా మీరు విదేశాలకు వెళ్లాల్సి రావడం కానీ లేదా వేరే ప్రదేశాల్లో కొంతకాలం పని చేయాల్సి రావడం కానీ జరగవచ్చు. లేదా మీ యొక్క ఉద్యోగానికి సంబంధం లేనటువంటి పనులు చేయాల్సి రావచ్చు. వీలైనంత వరకు నిరాశ చెందకుండా మీకు ఇచ్చిన పనిని పూర్తి చేయడం మంచిది. దాని వలన భవిష్యత్తులో మీ యొక్క ఉద్యోగంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. పదవింట్లో గురువు కొన్నిసార్లు గొప్పలకు పోయి లేదా ఇతరుల మాటలకు లొంగిపోయి మీరు అదనపు బాధ్యతలు నెత్తిన వేసుకునేలాగా చేస్తాడు. కనుక మీరు ఇటువంటి సందర్భాలు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఎందుకంటే ఈ పనుల కారణంగా మీకు ఎటువంటి గుర్తింపు కూడా లభించదు. పైగా చేయాల్సిన పనిని పూర్తి చేయకుంటే చెడ్డ పేరు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలే తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.